Hi my lovely YouTube family, ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను మార్నింగ్ లేచేసరికి సిక్స్ అయ్యింది టైం. సో ఈరోజు సిక్స్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు నేను ఏం చేస్తాను ఇంట్లో అనేది చూపిస్తాను. అలాగే కాస్త మాట్లాడుకుంటూ బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, వీడియో ఎలాగో ఓపెన్ చేశారు కదా, వీడియో అయితే చాలా బాగుంటుంది, మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బీపీ స్పెషల్ దోశ. ఏంటమ్మా బీపీ తింటే బీపీ వచ్చిద్దా ఏంటి అనేది కాదండి, బీ ఫర్ బియ్యం పిండి, పీ ఫర్ పెసరపిండి అన్నమాట. యాక్చువల్లీ బియ్యం పిండి కొద్దిగానే ఉండింది దోశలకేసింది. సో నేనేం చేశానంటే దాంట్లో పెసరపప్పు నానబెట్టి పెసరపిండి కూడా కలిపేశా. మరి ఇంతలా కలిపా కడుపులోకి వెళ్ళి అవేమైనా డిషుమ్ డిషుమ్ చేసుకొని డ్యాన్స్ చేసి ఏమైనా అయితే అనేది ఏం కాదండి, ఎందుకంటే రెండు ఫ్రెషే కాబట్టి ఏం కాదు. కాకపోతే ఏదో నాలుగైదు రోజులు బియ్యం పిండిలో పెసరపిండి కలిపితే ఖచ్చితంగా ఏదో ఒకటి అయింది.
Hello friends, welcome back to my YouTube channel why not Asma.
So అందుకని ఫ్రెష్ పిండి.
ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. యాక్చువల్గా ఏంటంటే ఆటోమేటిక్గా ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. నేను ఫ్రెష్ అయ్యేసరికి కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఇంకా బాబుని స్కూల్కి పంపించాక ఫ్రెష్ అయిపోయి నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే రసం ప్రిపేర్ చేయబోతున్నా. సో అది ఎలా ప్రిపేర్ చేస్తా ఏంటి అనేది ఇప్పటివరకు కంప్లీట్గా చూపించలేదు కదా, ఇప్పుడు చూపించడానికి ట్రై చేస్తా. వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూశాక లైక్ చేయటం, షేర్ చేయటం, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నా వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట ప్రజెంట్.
సర్లే కడుపు సంగతి ఓకే, కానీ మరి నాలుగు సంగతి ఏంటి, టేస్ట్ ఉంటుందా అంటారా? ఏం అసలు దాంట్లో మనకి డౌటే అక్కర్లేదు, సూపర్ టేస్ట్ ఉంటుంది. నార్మల్ పెసరట్ నార్మల్ దోశ కన్నా ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. అందువల్ల మీరు ఒకటికి నాలుగైతే తినేస్తారు. కాకపోతే నేను ఉప్మా యాడ్ చేసుకుని ఒకటే తిన్నాను అన్నమాట. ఇదైతే ఇంకా అన్నం వండేద్దామని చెప్పి బియ్యాన్ని నానబెట్టాలి. ఇది మా స్టోర్ రూమ్ అన్నమాట. ఆబ్వియస్లీ ఫ్యామిలీ తక్కువ ఉండి బెడ్రూమ్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చేసే వెంటనే చేసే పని ఏంటి అంటే ఒక బెడ్రూమ్ ని స్టోర్ రూమ్ లాగా మార్చి పడేయడం అన్నమాట. దీన్ని నేను చాలా సార్లు సెకండ్ బెడ్రూమ్ లాగా అందంగా తీర్చిదిద్దుతూ ఉంటా, కానీ ఎంత తీర్చిదిద్దినా అదైతే నేను ఉండలేనని చెప్పి దాంట్లో కావాల్సినంత చెత్తని నింపుకుంటా ఉంటుంది. సర్లే కదా, దాని ఇష్టాన్ని ఎందుకు నేను కాదనాలి అని చెప్పి దాన్ని అలాగే ఉంచుతా. ఏ విధంగా ఉంచుతానంటే బియ్య బస్తాలు, సిలిండర్లు, ఏది మిగిలితే అది, డ్రెస్సులు, బట్టలు ఏవంటే అవి తీసుకెళ్లి దాంట్లోనే వేస్తా ఉంటా, మళ్ళీ మూడొచ్చినప్పుడు తీస్తా ఉంటా అన్నమాట.
ఈ మధ్య బియ్యంలో నల్ల పురుగులు ఎక్కువ కనిపిస్తున్నాయి. తెల్ల పురుగులు ఉంటే అసలు ఆ బియ్యం నేను టచ్ కూడా చేయను, తినలేను. నాకు అసలు అవి తీయడం రాదండి. వస్తే తీసి తింటానేమో కానీ నాకు తీయడం రాదు. అంటే చెరగడం అంటారు కదా, అది నాకు రాదు. బట్ ఈ నల్ల పురుగులు అయితే కొంచెం ఎలాగో అలా మేనేజ్ చేసి మంచిగా వాష్ చేస్తే అవి పైకి తేలుతా ఉంటాయి. అలా తేలినప్పుడు చాలా వరకు పోతాయి. ఇంకా బియ్యాన్ని అయితే నేను లాస్ట్లో మంచి నీళ్ళతోనే కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టేస్తాను. ఏంటిది ఐసా అనుకుంటున్నారా? ఐస్ క్రీమ్ లేదంటే ఏదైనా తినడానికి తయారు చేసుకుని ఇలా పెట్టిందే అనుకునేరు. కాదండి, వెన్న అన్నమాట. నేను తీస్తా కదా పాల మీద మీగడ, దా మీగడ అలా స్టోర్ చేసి కొంచెం కరగడానికి డీప్ ఫ్రిడ్జ్ లోనే పెడతాను. నేను నార్మల్ ఫ్రిడ్జ్ లో పెడితే స్మెల్ వచ్చేస్తుంది, అందుకని డీప్ ఫ్రిడ్జ్ లో పెడతా. అది కరగడం కోసం కొద్దిగా నీళ్ళు వేసి దాంట్లో పెట్టాను అన్నమాట. ఇది మన డిమార్ట్ చింతపండు. దాంట్లో పిక్కలు ఉండవేమో అనుకున్నా, అయినా కానీ దాంట్లో కూడా గింజలు ఉన్నాయి. నేను చాలా బాధపడ్డాను, ఎందుకంటే గింజలు లేని చింతపండు తెచ్చుకున్నాలే అనుకున్నా కానీ గింజలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మన thumbnail లో చెప్పినట్టు రసాన్ని వండేద్దాం రండి. రసం వండడం కూడా పెద్ద ఆట, నువ్వు మాకు చూపి అలా అనొద్దు. రానోళ్ళు చాలా మంది ఉంటారు కదా, అది కాక నాలాగా చేయనోళ్ళు చాలా మంది ఉంటారు కదా. సో నేను చూపిస్తాను, మీరు చూడాల్సిందే. It's very simple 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 process అన్నమాట. ఏం లేదు, నాలుగైదు టమాటాలను కట్ చేయండి, దాన్ని తీసుకెళ్లి మిక్సీ జార్లో వేయండి, మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టేయండి. ఈలోపు చింతపండునైతే కొద్దిగా నానబెట్టుకోండి, ఎందుకంటే చింతపండు ముందే నానబెట్టాలి. అలా నానబెట్టడం వల్ల మంచిగా నానిపోయి ఉంటుంది, దాంట్లో రసం అనేది ఈజీగా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఇంకా దీంట్లోకి వచ్చేసి మనం కరివేపాకు ఫస్టే కడిగి కాసేపు ఎండబెడితే మనం అది ఆయిల్లో వేసినప్పుడు డ్యాన్స్ చేయకుండా మనం ముఖాన పడకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా వెంటనే కరిగి నువ్వు తీసుకెళ్లి ఆయిల్లో పోసావనుకో, ఆ కరివేపాకుని డ్యాన్స్ చేసి మన ముఖాన ఒకటో రెండో ఆకులు వచ్చి పడతాయి అన్నమాట. ఇంకా వెల్లుల్లి, వెల్లుల్లిని అయితే ఏం లేదు, బాగా కొట్టడమే దాన్ని. ఇంకా మీ దగ్గర మంచిగా చిన్న రోకలు ఉంటే దాంట్లో వేసి దంచుకోండి, ఇంకా మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. మన దగ్గర లేదు కాబట్టి పప్పు రుబ్బుకునే దాంతోనే దాన్ని మంచిగా మెత్తగా అయితే చేసేసాను. ఇంకా స్టవ్ మీద అయితే, అంటే నేనైతే ఇండక్షన్ స్టవ్ మీద పెట్టా, మీరైతే మీ దగ్గర ఏ స్టవ్ ఉంటే ఆ స్టవ్ మీద గిన్నెనైతే పెట్టేసుకోండి. మంచి మందమైన గిన్నె పెట్టుకోండి. పల్చటి గిన్నె పెట్టారనుకో మంచిగా అంత టేస్ట్ రాదనమాట. పెట్టేశాక ఇంకా యాజ్ యూజువల్ తిరగమాతేస్తాం కదా మనం, వెల్లుల్లి, కరివేపాకు, ఆ జీలకర్ర, ఆవాలు వేసేసి మంచిగా అది కొంచెం మంచి స్మెల్ వస్తుంది, ముక్కుకి మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఆ టైం వరకు వేగనివ్వండి. నోట్, దీంట్లో ఆనియన్స్ అయితే నేను వెయ్యను, మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కాకపోతే నాకు ఆ టేస్ట్ నచ్చదు ఆనియన్స్ వేసాక. సో ఆనియన్స్ లేకుండా ఇలా ఏదైతే టమోటా గ్రేవీని మెత్తగా చేసుకున్నామో దాన్ని తీసుకెళ్లి దాంట్లో పోసేయండి. పోసేసి మిక్సింగ్ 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 అన్నమాట, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అలా అని చెప్పి అక్కడే నిలబడి కలిపారు, చేతులు నొప్పి వస్తాయి, కాసేపు రెస్ట్ తీసుకోండి. మంట అనేది చూసి పెట్టుకోండి. మంచిగా కలిపేశాక ఇంకా అది ఎలా వస్తుందంటే మనం టమోటా పచ్చడి చేసినప్పుడు టమోటా గ్రేవీ ఏ విధంగా వస్తుంది అలా రావాలన్నమాట. మంచిగా దాంట్లో ఉన్న ఏదైతే వాటర్ ఉంటాయో అవన్నీ ఎక్స్ట్రాక్ట్ అయిపోయి గ్రేవీ మంచిగా ఒక మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చే వరకు అయితే వేయించాలి. ఇంకా అలా వేసేసాక నెక్స్ట్ ప్రాసెస్ అయితే షూట్ చేయడం మర్చిపోయాను. ఏం లేదండి, చింతపండు రసాన్ని దాంట్లో వేసేసి ఆ తర్వాత దాంట్లో కొత్తిమీర కొత్తిమీర వేసేయండి. అండ్ ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మిరియాల పౌడర్ వేయండి. ఎందుకంటే ఈ జలుబుకి మిరియాల పౌడర్ కొద్దిగా వేస్తే ఆ ఘాటుకి మనకి అది తింటుంటే వేడి వేడి అన్నంలో రసం పోసుకొని తిన్నామనుకోండి, మీ జలుబు ఎక్కడికో పోతుంది అన్నమాట. అంత బాగుంటుంది. ఒక మంచి సూప్ తాగిన ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఇక్కడైతే ఎండ వస్తుందండి బాబోయ్, బీభత్సంగా ఉంది ఎండ అయితే. ఏం చేయాలో అసలు అర్థమే కావట్లేదు, ఈ ఎండ తట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఎండని చూడగానే నేనైతే ఇంక నేనేం వెళ్ళి పిలుచుకొని వస్తాలే మా బాబుని అని చెప్పి మా హస్బెండ్కి ఫోన్ చేసి, సర్లే నువ్వు పిలుచుకొని వచ్చే ఈ రోజుకి నేను వెళ్ళలేను అని చెప్పాను. టైం కూడా అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయింది కాబట్టి ఇంకా వెళ్ళలేనులే, ఇప్పుడు బయలుదేరితే ఎప్పటికి వెళ్తా అనుకున్నా. ఆ తర్వాతే నాకు గుర్తొచ్చింది దీంట్లో టైం ట్వెల్వ్ థర్టీ అయింది కానీ యాక్చువల్గా టెన్ మినిట్స్ ఇది ఫాస్ట్ అన్నమాట. సర్లే అని నేనే బయలుదేరా. ఇంకా మా ఆయన కుదరదు అనేసరికి వన్ అయ్యిద్ది అనేసరికి తీరా బయటకు వచ్చాక లిఫ్ట్ పని చేయట్లేదు. ఈ లిఫ్ట్ కష్టాలు ఏంటో గానీ అప్పుడప్పుడు మమ్మల్ని అలా పలకరిస్తాయి. అంటే నువ్వేమైనా వెయిట్ గెయిన్ అయ్యావేమో కొంచెం కరిగించుకో అని చెప్పి అప్పుడప్పుడు అలా లిఫ్ట్ ఆగిపోయి రిపేర్ వచ్చి మమ్మల్ని అలా మా ఒంట్లో ఉన్న కొవ్వుని కరిగిస్తా ఉంటుందన్నమాట. చూసారా, మా దగ్గర ఉండే అపార్ట్మెంట్లో లిఫ్ట్ కూడా మేమంటే ఎంత ప్రేమో. మొత్తానికి ఆ మెట్లు దిగేసి వెళ్ళాను. ఫస్ట్ ఫ్లోర్కి అయితే రీచ్ అయ్యాను. మీకు వీడియోలో కనిపించినంత స్పీడ్గా అయితే నేను దిగలేదు కానీ కొంచెం తొందరగానే దిగాను. ఇక్కడైతే ఎండ వస్తుంది కదా అని చెప్పి ఓయమ్మ వేషాలు అన్నట్టు ముఖం మీద అయితే చున్నీ వేసుకున్నా. ఎంత వేసుకున్నా గాలికి అది పోతానే ఉంది. ఇది వర్కౌట్ అయ్యే పని కాదులే అని చెప్పి ఇంకా మామూలుగానే వెళ్ళిపోయాను. ఇంకా మా బాబుని తీసుకుని వచ్చేసరికి ఇక్కడ చూసారుగా వాటర్ క్యాన్స్ కూడా పాపం వాళ్ళు అన్ని పైకి తెచ్చి పెట్టలేక కింద ఎవరి క్యాన్ వాళ్ళు తీసుకొని పోండి మీ ఇష్టం అన్నట్టు పడేశారన్నమాట. నాకు నేను ఎక్కే కన్నా మా బాబు ఎక్కుతుంటే భయం వేస్తుంది ఆ మెట్లు, ఎందుకంటే వాళ్ళు గబగబా ఎక్కి ఆయాసం వచ్చింది. ఇంకా తీరా అన్నం చూస్తేనేమో కొద్దిగా మారిపోయి కొంచెం మెత్తగా అయిపోయింది. ఇలాంటప్పుడే నాకున్న తెలివినంతా ఉపయోగించి మా ఆయనకు చెప్పాను, ఏవండి నేనైతే రసం కలిపేసి పెడతాలే, ఏం కలుపుకుంటారు మీరు అని. మా ఆయన సరేలే కలిపేయి అన్నారు. ఇంకా మన తెలివి ఉపయోగించి మంచిగా కలిపేశాము. ఇంతకీ అలా కలపడం వల్ల యూజ్ ఏంటి అంటారా, నెక్స్ట్ చెప్తా వినండి. ఇక్కడైతే కోడిగుడ్డు ఆమ్లెట్ ఏదో అప్పట్లో భలే ఫేమస్ అయింది కదా రెండు గుడ్ల ఆమ్లెట్. ఆ విధంగా రెండు గుడ్లు కాకపోయినా ఫస్ట్ అయితే ఒక గుడ్డుతో ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఇది ప్లెయిన్ ఆమ్లెట్, ఎందుకంటే మా బాబుకి దీంట్లో ఏమైనా వేసామనుకోండి పొరపాటున కూడా తినదు. ఏమైనా నోటికి పన్నుకి తగిలితే మా బాబుకి అస్సలు నచ్చదు. ఫ్లఫీ ఫ్లఫీ ఆమ్లెట్ అయితే మా బాబు కోసం ప్రిపేర్ చేసేస్తున్నా. ఏం ఆమ్లెట్ కూడా చూపియాలా మాకు రాదా అనేది చూపిస్తానండి, చూపిస్తా. ఏదో ఒకటి చూపిస్తుంటేనే కదా నాకు వీడియో వచ్చేది, లేకపోతే ఏం వచ్చింది. మంచిగా ఏదైనా చెప్దామని నిన్న కష్టపడి ఏదో నా క్రియేటివిటీ అంతా యూజ్ చేసి ఒక స్టోరీ చెప్తే మీరు చూడనే చూడలేదు. అలాంటప్పుడు నేను ఎందుకు చెప్తా, నేనేం చెప్పను, ఇంక నుంచి ఇలాగే చెప్తాను. నేనేం చేశానో అదే చెప్తా, చూడండి మీరు కూడా. ఏం లేదండి, జస్ట్ జోక్. ఏదంటే మన కంటెంటే ఇది కదా, డైలీ నేనేం చేస్తా అనేది మీకు చూపించడమే నా కంటెంట్ నేను తీసుకున్నది. సో అందువల్ల అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈరోజు మీకోసం మిమ్మల్ని టార్చర్ పెట్టేలా ఏ స్టోరీ అయితే తీసుకురాలేదు. ఓన్లీ ఈరోజు నేనేం చేశాను అనేది మీకు చెప్తాను. ఇక్కడైతే ఫైనల్లీ మన రెండు గుడ్ల ఆమ్లెట్, దాంట్లో అయితే నేను టమోటా అలాంటివి యాడ్ చేయకుండా ఓన్లీ ఆనియన్స్, కారం, పసుపు, ఇంకొంచెం మన దగ్గర ఉంటే పెప్పర్ పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ కూడా భలే వేసేది ఇలాంటి ఆమ్లెట్. అదేంటో తెలియదు కానీ వాళ్ళు చేయడం వల్ల వంటకి టేస్ట్ వస్తుందో లేకపోతే మనకి నచ్చిన వాళ్ళు చేయడం వల్ల మనకి టేస్టీగా అనిపిస్తుందో, చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టిన ఆమ్లెట్ టేస్ట్ నేను ఎప్పుడు వేసుకున్నా నాకు వచ్చినట్టు అనిపించదు. అంటే వాళ్ళ చేతుల్లో మహత్యమా, మనం వాళ్ళ మీద పెట్టే ఎఫెక్షనా, నాకు అర్థమే కాదండి. అప్పట్లో మా అమ్మ ఆమ్లెట్ చేసిన ఏదో చికెన్ చేసి మంచి స్మెల్ వచ్చిద్దిగా అలా ఉండేది, భలే ఉండేదండి మా అమ్మ చేసే ఆమ్లెట్. ఇక్కడైతే చెప్పాను కదా కలిపేయడం వల్ల యూజ్ ఏంటని, ఇలా కలిపి ఇలా ఇచ్చేసాను. ఎందుకంటే మా ఆయన అడిగారు అనుకోండి, ఏంటి రైస్ ఇలా అయిపోయింది అని చెప్పి, కలపడంలో అయిపోయింది నేనేం చేయాలి అని చెప్తాను. కాకపోతే ఏ మాట కా మాట అలా కలుపుకొని ఉంచుకొని తిన్న టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే ఎక్కువసేపు ఉంచలేదు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానాయి రసంలో రైస్ అనేవి, టేస్ట్ బాగుంది. ఇక్కడైతే ఇంకా రసంలో కొద్దిగా పెరుగు అయితే కలిపి మా బాబుకి అయితే పెడుతున్నా. రసం పెరుగు కాంబినేషన్ మామూలు వాళ్ళకి తెలుసో తెలియదో కానీ నారాయణ, శ్రీ చైతన్య ఇలాంటి కాలేజెస్లో చదివిన వాళ్ళకి, హాస్టల్స్లో చదివిన వాళ్ళకి, పర్టికులర్లీ నైంటీస్ కిడ్స్కి దీని టేస్ట్ అయితే అసలు వాళ్ళు వర్ణనాతీతం అన్నట్టు చెప్తారు. నేను చూశానండి షార్ట్ టైం కోచింగ్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు రసము పెరుగు రసము పెరుగు కలుపుకొని తినేసేవాళ్ళు. నేనైతే పెరుగు తినను కాబట్టి ఎప్పుడు ట్రై చేయలేదు. సర్లే మా బాబుకైనా అలవాటు చేద్దామని చెప్పి వారికి అలవాటు చేస్తున్నా. ఈ మధ్య నేను పెరుగు అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎలాగో పాలు ఎక్కువ పోయించుకుంటున్నాం కదా, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి పెరుగులాగా దాన్ని కన్వర్ట్ చేసుకుంటున్నాను.
మేము ఈ పని అంతా చేసేసరికి ఈవినింగ్ త్రీయో త్రీ థర్టీనో అయింది. ఆ టైంలో ఇంకా మొత్తం క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. ఈ వాతావరణం ఏంటో కానీ అసలు నాకేం అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఒకేలా ఉండేది, ఇప్పుడు ఏంటండి ఇలా అయిపోతుంది అసలు. ఇంకా చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా చినుకులు స్టార్ట్ అయినప్పటి నుంచి మా తాహిర్ అది ఆడడం కాదు, ఈ బాల్కనీ ఆ బాల్కనీ, ఆ బాల్కనీ ఈ బాల్కనీ, అటు ఇటు తిరగడం, దాంట్లో చేతుల్లో పట్టడం. ఒరే అంత పెద్దగా రావట్లేదు రా, నువ్వు ఎంతసేపు పట్టినా చేతుల్లోకి రాదు అంటే, నో మమ్మీ నేను సాధిస్తాను అని చెప్పి అలాగే నిలబడారు. ఇంకా నీ ఇష్టం పో అని చెప్పి నేను కూడా పక్కన నిలబడి కొంచెం క్యాప్చర్ చేసుకున్నా వీడియో అయితే. అన్నట్టు ఇందాకటి నుంచి బ్లాగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను కదా, నా గురించి ఒక విషయం చెప్తా, మీకు చిన్న అప్డేట్ అయితే ఇస్తాను. ఈ మధ్య నేనైతే తిరగని ప్లేస్ లేదు, అంటే హాస్పిటల్ అన్నట్టు. ఆ, తిరిగి తిరిగి ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మొత్తానికి నా ముఖాన్ని చూసి నేను చెప్పే సిమ్టమ్స్ని బట్టి ఈ పిల్లకి ఏదో పెద్ద రోగమే ఉంది అన్నట్టు మంచి స్కానింగ్లు అయితే ఇచ్చారు. అంటే పెద్ద పెద్ద స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు అన్నీ ఇచ్చారు. ఒకటికి రెండు ఇచ్చారు. మొత్తం జరిగింది చేయించిన ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉందని అయితే వచ్చిందండి రిజల్ట్. అంతవరకు ఓకే. ఆ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి అసలు కష్టం మొదలైంది. మన మిడిల్ క్లాస్ కష్టాలు ఎలా ఉంటాయంటే, ఏదైనా ఇలాంటి పెద్ద పెద్ద స్కానింగ్లు చేయించామనుకోండి, ఏదైనా బయటపడిందా అయ్యో నాకెందుకు వచ్చిందని ఒక బాధ. ఒకవేళ అసలు ఏం బయటపడలేదా అయ్యో డబ్బులు వేస్ట్ అయిపోయాయి అనవసరంగా తీయించానని ఇంకో బాధ. అబ్బా డబ్బుల గురించి ఏముంది నీ హెల్త్ కన్నా ఎక్కువ అనుకునేరు. అలా చెప్పడానికి ఉండదండి. కొన్ని కొన్ని అంతే మిడిల్ క్లాస్ వాళ్ళ కష్టాలు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా రిలేట్ అవుతుంది. మనం హాస్పిటల్స్ లో చూపించుకోవాలన్నా మనకి ఒకటికి రెండు సార్లు ఆలోచించాలన్నమాట, అలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. ఇంకా వేడి వేడిగా టీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. తీరా అక్కడైతే చూపించుకొని అంతా జరిగి వచ్చాం కదా, కావాల్సిన అన్ని టాబ్లెట్స్ అయితే ఉన్నాయి, వాటిని అయితే యూజ్ చేస్తున్నా. యూజ్ చేయడం వల్ల యూజ్ ఏంటి నీకు అంటే, నాకు కనిపించిన డిఫరెన్స్ ఏంటి, కొంచెం మంచిగా నిద్రపడుతుంది. ఆ తర్వాత మార్నింగ్ టైం బాగానే ఉంటుంది లేచాక ట్యాబ్లెట్స్ వేసుకుంటే, మళ్ళీ ఆఫ్టర్నూన్ అయ్యే కొద్దీ మళ్ళీ నిద్ర వస్తుంది, ఆ మళ్ళీ నిద్ర వస్తుంది, మళ్ళీ నిద్ర వస్తుంది. ఇవన్నీ గమనించాక నాకు అర్థమైంది ఏంటంటే కావాల్సినంత నిద్ర వస్తుంది. నేను నిద్రపోవాలే కానీ ఎంతసేపు అయినా పనుకోగలను ఇప్పుడు నేను. కాకపోతే మా బాబు ఉన్నారు కాబట్టి నేను వాడిని చూసుకోవాలి కదా, సో అంతసేపు నిద్రపోవడం కుదరదు.
యాక్చువల్లీ ఇదంతా రీజన్ ఏంటి అంటే డిప్రెషన్, ఓవర్ థింకింగ్, ఈ రెండింటి వల్లే నాకు ఇలా జరిగింది. డిప్రెషన్ మీన్స్ మరి ఏదో డిప్రెస్ అయిపోయా అంటే కొన్ని కొన్ని నాకు ఈ మధ్య జరిగిన ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల కొంచెం డిప్రెషన్ అయితే అయిపోయా. ఓవర్ థింకింగ్ అంటే మామూలుగానే నాకు థింకింగ్ ఉంటుంది, అది ఓవర్ థింకింగ్ లాగా కన్వర్ట్ అయిపోయింది అన్నమాట. అంటే నాకు ఒకదానికి ఒకటి రిలేట్, ఆ సినిమాలో ఎన్టీఆర్ చెప్పినట్టు ఇక్కడ జరిగే ప్రతిదానికి ఎక్కడో ఏదో కనెక్టివిటీ ఉంటుంది అన్నట్టు ఒకదానికి ఒకటి రిలేట్ అయిపోయి నాకు అలా జరిగిందనమాట ఫైనల్లీ. ఇప్పుడు నాకు వచ్చే ఆలోచన ఏంటంటే ఇచ్చే ట్యాబ్లెట్స్ వల్ల యూజ్ ఉందా అంటే ఉంది. కొంచెం నాకు ఆలోచన పెద్దగా రావట్లేదు ట్యాబ్లెట్ వేసుకున్నాక కానీ ఏమో తెలీదు, కొంచెం బాగానే ఉంది. కాకపోతే లైఫ్ లాంగ్ అవి యూజ్ చేయాలా అంటే ఇప్పుడు కొన్ని రోజులు యూజ్ చేసాం, యూజ్ చేసిన రోజులే బాగుంటుందా, ఇంకా వాటిని స్టాప్ చేశాక మళ్ళీ ఏంటి సిచ్యువేషన్? నాకు నార్మల్ గానే ట్యాబ్లెట్స్ మింగాలంటే చాలా బాధ, బద్ధకం, భయం అన్నీ అనుకోండి. ఇంజెక్షన్ అయినా వేయించుకుంటా కానీ ట్యాబ్లెట్ మింగను, అదేంటో తెలియదు. నాకు ట్యాబ్లెట్ మింగాలంటే అంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పటి నుంచి నాకు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏదో ఒకటి చూపిస్తానే ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు నాకున్న ఏకైక ఆలోచన ఇప్పుడు నేనేం చేయాలి అంటే నాకు నేను మంచిగా మోల్డ్ చేసుకుంటే నా మైండ్ని నేను బాగుంటానేమో. ఈ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అయ్యాను అనుకోండి ఇంకా డిపెండ్ అవుతూనే ఉండాలేమో లైఫ్ లాంగ్, ఇలా ఆలోచిస్తున్నా. మీకు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి మీరేం చేశారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ నాకు యూజ్ అయితే నేను ఇంకో పది మందికి చెప్పడానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా కామెంట్ చేయండి, సైలెంట్గా చూసి వెళ్ళొద్దు. ఇంకా ఇక్కడైతే వెన్న ఇందాక చెప్పాను కదా, దాన్ని అయితే వెన్న చేసి ఇంకా ఘీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఫైనల్లీ మోక్షం వచ్చిందన్నమాట మన మీగడకి. ఫైనల్లీ వెన్ననైతే చేసేసి ఘీ చేసేసి ఇంకా దాన్ని దాచిపెట్టుకొని నెక్స్ట్ ఏం చేద్దాం, ఫ్రెష్ ఘీ వచ్చినప్పుడు నాకు మెయిన్ గుర్తొచ్చేది సున్నుండలు. చాలా బాగుంటాయండి నేను చేసే సున్నుండలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఎక్కువ ఘీ వేసి మంచిగా చేస్తాను కాబట్టి. నెక్స్ట్ అది కనుక ప్రిపేర్ చేస్తే మీకు రెసిపీ అనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ చేస్తాను ఒకటి రెండు రోజుల్లో, ఎందుకంటే మా బాబుకి స్నాక్గా పెట్టి దానికి కూడా బాగుంటుంది కదా స్కూల్కి, అందుకని. మా బాబు అయితే తినరండి ఆబ్వియస్లీ, నేను అంత హెల్తీది చేస్తే వాడు తినరు ఖచ్చితంగా. కాకపోతే స్కూల్కి పెట్టి పంపిస్తే కొంచెం మేడం వాళ్ళు ఉంటారు కాబట్టి భయంతో తింటారు. ఏదైనా పిల్లలు ఇంట్లో తినట్లేదంటే మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, వాళ్ళకి స్కూల్కి పెట్టి పంపించేయండి, వాళ్ళు మ్యాక్సిమం తింటారు. ఎందుకంటే మనకన్నా టీచర్స్ భయం కానీ వాళ్ళకి కొంచెం అది ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదా టీచర్స్ అంటే. సో వాళ్ళ ముందైతే ఆల్మోస్ట్ తినడానికి అయితే ట్రై చేస్తారు.
ఇంకా ఫస్ట్ అయితే వెన్నని వేయగానే మనం హై ఫ్లేమ్ లోనే పెట్టాలి. ఇది మొత్తం కొంచెం కరిగే వరకు హై ఫ్లేమ్ లో పెట్టి తిప్పేసి ఆ తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టేసి వదిలేసామనుకోండి, మనకి మంచి ఫ్రెష్ గీ హోమ్ మేడ్ తయారైపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి మంచిగా మంచి పాలు దొరికితే, అంటే ప్యాకెట్ పాలు కాకుండా ఇలా గేదె పాలు అలాంటివి దొరికితే హ్యాపీగా మనం ఘీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడైతే మా బాబు కోసం నా కోసం యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. నాకు బాగాలేదు కదా, మా బాబుకి నేనేం చెప్పానంటే, ఒరే నువ్వు హెల్దీగా తింటే నేను తొందరగా రికవర్ అవుతా అని చెప్పా. అంటే వాడు ఏం అర్థం చేసుకుంటారో ఎంతవరకు అర్థం చేసుకుంటారో తెలియదు. ఎందుకమ్మా అంటే నువ్వు నా దగ్గర నుంచే కదా వచ్చావు, సో నువ్వు హెల్దీగా తింటే నాకు త్వరగా రికవర్ అయ్యిద్దంట అని చెప్పాను. అది చెప్పగానే మా బాబు ఇంకా అది అదృష్టం అనాలో హ్యాపీనెస్ అనాలో నాకు అర్థం కావట్లేదు. సరే మమ్మీ నేను తింటాను అని చెప్పి కొద్దో గొప్పో తినడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఫ్రూట్స్ మంచి మంచి హెల్తీవి వారు అసలు తినరన్నమాట. నేనే మెల్లమెల్లగా అలవాటు చేస్తున్నా వారికి. చిన్నప్పుడు బాగా తినేవారు, సిక్స్ మంత్స్ ఆ టైంలో యాపిల్ ప్యూరీ అవన్నీ మంచిగా తినేవారు, క్యారెట్ ప్యూరీ అవన్నీ. ఇప్పుడు లేదండి అలాంటివి అసలు తినరు. ఎంతసేపు ఆ బయటవి చిప్స్ అవి ఇవి కొనిమంటారు. నేను చాలా వరకు అవాయిడ్ చేస్తా వారికి. ఎప్పుడైనా ఊళ్ళకి అలా వెళ్ళినప్పుడు అయితే ఇంకా వారు ఖచ్చితంగా తినేస్తారు. ఇంకా ఇదండి ఈవినింగ్ సిక్స్ అయితే అయిపోయింది, సూర్యాస్తమం కూడా అవుతుంది. చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఫోన్లో అంత క్యాప్చర్ అవ్వలేదు కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఆ టైంలో మా తాహిర్ని కాసేపు అయినా బయట తిప్పుకొని వద్దాం, వాకింగ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి తీసుకెళ్ళా. తర్వాత గుర్తొచ్చింది లిఫ్ట్ పని చేయట్లేదని. సర్లే అయితే ఏమైంది కాసేపు ఎక్సర్సైజ్ అయిద్దిలే అని వాడిని అయితే తీసుకెళ్ళా. వాడు చూడండి ఎట్లా దిగుతున్నారు లటక్ లటక్ అంటూ. మొత్తానికైతే నేను తాహిర్ అయితే బయటికి వెళ్ళి ఒక నాలుగైదు రౌండ్లు వేసి అలా తిరిగి వచ్చేసామన్నమాట. వాళ్ళ అన్నయ్య కోసం చాలాసేపు వెయిట్ చేశారు, నాని కోసం కనిపించకపోయేసరికి ఇంకా వచ్చేసారు తాహిర్ అయితే. క్లైమేట్ వర్షం పడి కూల్గా అయింది కానీ ఉక్కపోయడం ఎక్కువ అయిపోయిందండి. ఫుల్ చెమట, స్వెట్టింగ్ అయితే బీభత్సంగా వస్తుంది. నార్మల్గా అయితే ఈవినింగ్ టైంలో మా దగ్గర చల్లగా గాలి భలే ఉంటుందన్నమాట. కాకపోతే నిన్నేమైందంటే మొత్తం స్వెట్టింగ్ ఉడకబోస్తా ఉన్నింది. ఎలాగో అలా బయటకు వెళ్ళి తాహిర్ని అయితే అలా నాలుగైదు రౌండ్లు తిప్పుకొని ఇంటికి వచ్చేసరికి ఇలా చెమట్లు అయితే పెట్టేశాయి నాకు. సో ఇదండి వీడియో. I hope ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ మన కంటెంట్ బాగుంది నచ్చుతుందంటే ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. ఇలాగే మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. Thanks for watching. Bye bye.